వామ్మో లేచిందయ్యా, ఆ గొంతుకో దండమే తల్లి, థూ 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 సన్నాయి నొక్కులు ఆపుతారా? నాగార్జున ఇప్పుడేమంటావ్ రీతు అని అన్నారు. యాక్సెప్ట్ చేస్తా సార్, వాళ్ళు ఫీల్ అయితే సారీ, నా వల్ల తప్పు జరిగింది కాబట్టి అని అన్నది. దాంతో నాగార్జున సంచాలక్ అంటే ఒక బాధ్యత, కంటెస్టెంట్స్కి అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించండి, మీకోసం మీరు నిలబడండి అని అన్నారు. ఇంతలో లేచిందండి థూ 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 సోదిమాలం ప్రియాశెట్టి. దాంతో నాగార్జున మళ్ళీ మొదలు పెట్టేశావా అని అన్నారు. సార్ మేం రియాక్ట్ అయ్యాం అని అంటున్నారు కదా సార్, మేం గేమ్ జరుగుతున్నప్పుడే మా రియాక్షన్ వస్తుంది అని చెప్పింది. నేను చేసిన తప్పేంటి సార్, మూతిని సాగదీసిందయ్యా. ఇంతలో శ్రీజ కూడా లేచింది. దాంతో నాగార్జునకి మండింది. ఒక్కరిని అడిగితే ఇంకొకరు రియాక్ట్ అయిపోయి సన్నాయి నొక్కులు స్టార్ట్ చేస్తారు, ఎంతసేపు థూ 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 అంటూ వెధవ సోది, ఒక్కరు మాట్లాడండి అని క్లాస్ పీకారు. అయినా సరే నేను ఆ మాట అనడంలో తప్పేముంది సార్ అంటూ మూతిని ఇంత పొడుగా సాగదీసింది ప్రియ. దాంతో నాగార్జున భరణి ఇమాన్యుల్ని ఎంతసేపు ఆపాడు అంటే నీకు మంచి జరిగితే ఫెయిర్, నీకు మంచి జరగకపోతే అన్ఫెయిర్. ఒక ఆటగాడి ఆట గురించి నువ్వు ఎలా చెప్తావు? వాళ్ళ ఆట కూడా నువ్వే ఆడేస్తావా? వాళ్ళు ఫెయిర్ వీళ్ళు అన్ఫెయిర్ అంటున్నావు కదా, ఇంతకీ సంచాలకగా నువ్వు ఫెయిర్గా ఉన్నావా అని అడిగారు.